ఈరోజు వేదిక మీద నుంచి ఆ సోలాపూర్లో మార్కండేయ భవనం నిర్మించుకోవడానికి కోటి రూపాయలు తెలంగాణ ప్రభుత్వం నిధులను కేటాయిస్తుంది. సోలాపూర్లో కూడా మన ఆత్మగౌరవం నిలబెట్టే మార్కండేయ భవనాన్ని మనం నిర్మించుకుందామని చెప్పి నేను వేదిక మీద నుంచి ప్రకటన చేస్తున్నా.
జయ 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 హే వ్యాఘ్ర పతాక పద్మశాలి కుల ప్రగతి ప్రతీక. జయ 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 హే వ్యాఘ్ర పతాక పద్మశాలి కుల ప్రగతి ప్రతీక. బ్రహ్మపుత్రుడగు భృగు మహర్షికే బంగారు తనయక పుడమిని పుట్టిన ఆది లక్ష్మినే ఆడబిడ్డగా పొందిన వంశము మనదే మనదే. జయ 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 హే వ్యాఘ్ర పతాక పద్మశాలి కుల ప్రగతి ప్రతీక. జయ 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 హే వ్యాఘ్ర పతాక పద్మశాలి కుల ప్రగతి ప్రతీక. ప్రతిభతో నరుల మానము కావగ పద్మ తంతువుల వస్త్రములల్లి సురులకివ్వగా పద్మ బిరుదమును బడసిన జాతి మనదే మనదే. జయ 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 హే వ్యాఘ్ర పతాక పద్మశాలి కుల ప్రగతి ప్రతీక. జయ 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 హే వ్యాఘ్ర పతాక పద్మశాలి కుల ప్రగతి ప్రతీక.